So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజ్, ఓకేనా. సో మనకు ఈరోజు అయితే మనము గొర్రెలు అయితే పొలం దగ్గర పడనీయకుండా ఉండే మందు అయితే తెలుసుకుందాం, ఓకేనా. సో చాలా నీట్గా అయితే చెప్తాను. సో చూస్తున్నారు, నేను మా గొర్రెలు ఒడ్డు కాడ ఉన్నా కానీ వీడియో తీస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. అంటే నేను ఆల్రెడీ మందులు వాడుతున్నాను, ఆవిడికి కాకుండా నా దగ్గర అయితే చాలా ఉన్నాయి. ఇంకా నీకు చెప్తాను ఆల్రెడీ దీని గురించి అయితే ఈ యొక్క ప్రాసెస్ అయితే ఫుల్ ప్రాసెస్ చెప్తాను. ముందుగా అయితే మన వీడియోని అయితే ఒక లైక్ చేయండి, ఓకేనా. సో ఫస్ట్ వచ్చేసి మీకు చెట్టు చూపిస్తాను చూడండి, ఓకేనా. సో చూస్తున్నారు కదా, సో చెట్టు వచ్చేసి ఇది అనమాట. దీని పేరు అనేసి ఇక్కడ రాస్తాను. అండ్ దీన్ని మనం ఏం చేసుకోవాలంటే దీనికి కాయలు కాస్తాయి అన్నమాట. చిన్న చిన్నగా మనకు పసుపచ్చ కాయలు ఉంటాయి. ప్రస్తుతానికైతే అవి కాయలేదు, కాస్తే తీసుకొస్తుంటాను కానీ అంటే చూపిస్తుంటాను మీకు, కానీ అది కాయలేదు ప్రస్తుతానికి అయితే పూలు ఉన్నాయి. ఆ కాయల్ని ఏం చేసుకోవాలంటే మనము ఇంటికాడికి తీసుకుపోయి అంటే దీనికి ఆదివారం కానీ బుధవారం కానీ కొద్దిగా మంచి రోజు చూసి, సోమవారం అయినా పర్లేదు, ఓకేనా. సో కొద్దిగా మంచి రోజు చూసి పట్టుకపోయి పొగేయాలన్నమాట. పొగేసి దీన్ని తాయెత్తులో పెట్టుకోవాలి. తాయెత్తులో పెట్టుకొని మనము ఏదైతే మన చేతి కర్ర ఉంటుంది కదా, సో మనం చేతి కర్ర, ఓకేనా. సో దాని దగ్గర కూడా కొన్ని కట్టుకోవాలి, మన దానికి కొన్ని ఉంచుకోవాలి. సో దానికి చిన్నగా ఒక మంత్రం ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇలాంటి మంత్రాలు అనేది కొద్దిగా సపరేట్ చెప్తాను, యూట్యూబ్లో అయితే చెప్పను, ఎందుకంటే ఇవి చాలా ఇవి మనీతోని విషయంకి సంబంధించినవి అనమాట. సో వీటికి నేను ఒక్కొక్క దానికి ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు దాకా ఇట్లా పెట్టి కొన్న అంటే మనం నేర్చుకున్నాం అనమాట, ఓకేనా. సో అవి ఆ యొక్క బుక్కులు కావచ్చు, ఆ యొక్క నేర్చుకున్న విధానం కావచ్చు, అది నేను కొద్దిగా ఖర్చు పెట్టి నేర్చుకున్నా కాబట్టి ఇట్లా నోట్ ద్వారా అయితే మీకు ఫ్రీగా అయితే చెప్పను. అంటే మీరు అనుకున్న చెప్పకుంటే ఎట్లా బ్రదర్, మాకు తెలిసేది ఎట్లా, ఇప్పుడు ఇదంతా చెప్పి వేస్టే కదా, ఈ యొక్క వీడియో మాత్రం చెప్పి వేస్టే కదా అనేసి మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు బ్రో. సో మీరు ఖచ్చితంగా మనకు రోజు ఫాలో అయ్యేటోళ్ళు అయితే మీకు సబ్స్క్రైబ్ చేస్తారు కదా. సో సబ్స్క్రైబ్ చేసినప్పుడు మనకు పక్కన జైన్ అనే ఒక బటన్ వస్తుంది, జైన్ అనేసి ఉంటుంది. సో దాన్ని ఒత్తేసారనుకోండి, అందులో లోపల నేను చాట్ చేస్తాను, అందులో నేను చెప్తాను అన్నమాట. మంత్ర మంత్రాలు అన్నీ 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 చెప్తాను. అది ఒక మెంబర్షిప్, ఓకేనా. సో దాన్ని మెంబర్షిప్ అని పిలుస్తారు. అందులో నేను డైలీ అయితే అందరికీ మనం ఎవరైతే సబ్స్క్రైబర్లు ఉంటారో వాళ్ళకు అన్నిటికీ రిప్లై చేయడం జరుగుతుంది. సో వాట్సాప్లో కూడా చేస్తాను, కానీ కొంచెం తక్కువ, ఏంటంటే మనకు వాట్సాప్ కంటే యూట్యూబ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి యూట్యూబ్లో అయితే ఎక్కువ చేస్తాను, ఓకేనా. సో మరి ఆ యొక్క మంత్రం వాడతారనుకోండి, క్లీన్ అయితే మనకు ఇదైతే పొలం ఉంటుంది కదా, సో పొలము ఇట్లా గేట్ పోన ఆ యొక్క చేతికర్రని పట్టుకుపోయినామనుకోండి, ఒక్క గొర్రె కూడా పొలంలో అయితే అడుగు పెట్టే అవకాశం అయితే లేదు, ఓకేనా. సో మరి ముందే చెప్తున్నా, ఇది కొద్దిగా సుఖం ఉంటుంది. ఎందుకంటే మనకు సాధారణంగా ఒక సోలార్ పెడతారు కదా, సో సోలార్ అందరికీ తెలిసిందే కదా. సో సోలార్ ఉన్నప్పుడు గొర్రెలు దగ్గరికి పోతే ఎలా అయితే సాకింగ్ ఇస్తుందో, సో ఆ విధంగా అయితే ఇది కూడా ఉంటుంది. అంటే దగ్గరికి పోతే కానీ అటు అడుగు పెట్టలేవు, ఓకేనా. సో దానికి మంత్రం ఉంటుంది కాబట్టి ఆ యొక్క గీతను దాటలేవు అనమాట, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి, ఓకేనా. సో నేను మీ నాగరాజు, thanks for watching, జై హింద్.